మాట్లాడొద్దా చెప్పు, మాట్లాడదని చెప్పు, మాట్లాడమలా.
నువ్వు చెప్తున్నా నేను. మంచి మంచిగా ఉంటే మంచిగా ఉండు నువ్వు, అంతేగాని ఎక్కువ తక్కువ చేయొద్దు నువ్వు.
నువ్వు సార్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేదేమో అవసరం ఏంది?
నువ్వు ఎక్కువ తక్కువ చేయనే చేయొద్దు నువ్వు. నువ్వు ఎక్కువ తక్కువ చేయనే చేయొద్దు చెప్తున్నా.
సార్తో ఏ ఏ సార్తో
నీ
నువ్వు సార్ ఫోన్ చేసి
మాట్లాడుతున్నా?
నీ నుంచి ఏదైతే అదే చేయి నువ్వు, అంతే.
అవసరం ఏముంది నీకు?
ఎక్కువ
అవును, నేను చెప్పొద్దు, నేను
ఏం
తక్కువ మాట్లాడినే
చెప్పొద్దా?
చెప్తావు? కమిషనర్ సార్ ఫోన్ చేసి చెప్పలేదు మళ్ళీ
మాట్లాడద్దు నువ్వు.
చెప్పినా, బాగా చెప్పినా.
రమ్మని చెప్పలేదు. మళ్ళీ ఏ సార్ సార్ వాటర్ సెక్షన్ నీళ్ళు పని చేసి రా సార్ ఎందుకు చెప్పలే?
మేము అప్పటి నుంచి చెప్తున్నాం సార్,
మళ్ళీ ఏ సార్ ఫోన్ చేసినావు?
అదే సార్ ఫోన్ చేసి వాటర్ సెక్షన్ అది ఇది అని మాట్లాడుతున్నావు.
అవునబ్బా, ఏ సార్ రమ్మని చెప్పలేదు ఎందుకు మరి నువ్వు?
అవును, మాట్లాడతాం మేము.
నేను చెప్తున్నా, ఏ సార్ చెప్తున్నా, ఎవరు నాకు ఎవరు మేనేజర్ మేడం చెప్పినా, ఏ సార్ చెప్పినా కమిషనర్ సార్ సార్ నేను నేను ఫోన్ చేసినా కదా సార్, ఏమన్నా సార్ మీకు వాటర్ సెక్షన్లో ఇట్లా పనులు ఆపుతున్నారు శాలరీస్ కోసం అని అని చెప్పినా సార్. నేను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ మీకు. ఇప్పుడు వాటర్ సెక్షన్ వచ్చా ఇప్పుడు నేను లౌడ్ స్పీకర్ పెట్టే మాట్లాడుతున్నా సార్. ఇప్పుడు ఇందాక మీకు ఫోన్ చేసి సార్ శానిటేషన్ పని ఆపిర్రు, వాటర్ సెక్షన్ పని ఆపిర్రు, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా సార్ పని ఆపుతున్నట్టు అని చెప్పి మీకు చెప్పినా, లేదా ఇంకేమైనా చెప్పినా సార్ మీకు? ఆహా, భాస్కర్ కృష్ణ గారికి వచ్చి నేను ఏ సార్కి ఎందుకు ఫోన్ చేసామని నా నా మీద సీరియస్ అయిపోయింది ఇద్దరు వచ్చి. నేను ఒక్కని కాదు సార్, మేడం చేసిన కమిషనర్ నాకేం సంబంధము? మీరు మీరు ఉన్నారు కదా, మీరు ఉన్నారు కదా, మీరు అందరూ ఇక్కడ ఉన్నారు సార్ మీకు.
నీకు సంబంధం ఏంది? ఆ ఉంటే నీళ్ళు పని చేసిన అంటే మేము ఇక.
ధర్నా గురించి కార్మికులు.
కల్వకుర్తి మున్సిపాలిటీలో నూట నలభై ఎనిమిది మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది వివిధ సెక్షన్స్లో పనిచేస్తున్నారు. వాళ్ళకి రెగ్యులర్గా జీతాలు ఇవ్వడం జరిగింది ఇప్పటివరకు కూడా. ఒక్క మార్చి నెల జీతం మాత్రం, అది కూడా మార్చి ఏప్రిల్ మొదటి వారంలో సదరు ఏజెన్సీకి మొదటి వారంలోనే చెక్కు చెల్లించడం జరిగింది. కానీ ఇక్కడ third party agency, Kalwakurthy municipality third party agency ఉండడం వల్ల దానికి చెల్లించడం జరుగుతుంది. కాబట్టి అతను ఇన్ టైంలో చెల్లించలేదు. కాబట్టి ఈ తొందరగా చెల్లించమని అతను కూడా మేము ఎందుకు చెల్లించలేదు చర్యలు కూడా తీసుకుంటాము. అలాగే తొందరగా కూడా ఇప్పటి నుంచి ఈ నెల నుంచి కూడా ఏప్రిల్ మొదటి నుంచి కూడా ఇక ఏజెన్సీ బాధలు ఏమి ఉండవు. డైరెక్ట్గా శాలరీస్ గవర్నమెంట్ నియమ నియమ నియమాల ప్రకారం వాళ్ళకు ఎస్డబ్ల్యూజీ గ్రూప్స్ అని ఉన్నాయి. ఆ గ్రూప్స్ ద్వారా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లకి శాలరీ చేసి ఈ కమిషన్ కూడా ఉండదు మున్సిపాలిటీకి. దానివల్ల కూడా మనం బెనిఫిట్ పొందడానికి, అలాగే ఎంప్లాయీస్ కూడా డైరెక్ట్ కూడా ఈఎస్ఐ ఈపీఎఫ్ కూడా ఏజెన్సీ నుంచి లేకుండా డైరెక్ట్ ఆఫీస్ నుండే చెల్లించడం జరుగుతుంది.